Hi friends, APPSC Group 2 మెయిన్స్కి సంబంధించి ప్రిపరేషన్ ప్లాన్ అండి. 111 డేస్ అంటే 111 రోజులకు సంబంధించి మనం యొక్క ప్లాన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఫస్ట్ టైం మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా ఈ యొక్క 111 రోజులు ఎలా వస్తుంది అనే క్వశ్చన్ అందరిలో ఉండొచ్చు. ఓకేనా? ఒకసారి చూద్దాము. ఎక్స్పెక్టెడ్ మెయిన్స్ ఎగ్జామ్ అనేది మనకు అక్టోబర్ 26 నుండి 31 వరకు ఉంటుంది. అదేవిధంగా ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది, పోస్ట్ పోన్కి సంబంధించి 100%గా అవుతుంది. ఎటువంటి డౌట్స్ పెట్టుకోవద్దండి, ఇందులో ఎటువంటి సందేహపడాల్సిన అవసరం లేదు. మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి అని కూడా అనేక వీడియోస్లలో కూడా నేను ప్రీవియస్ వీడియోస్లలో కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా మనకైతే పోస్ట్ పోన్ అయితే అవ్వడం జరిగింది, కానీ కరెక్ట్ డేట్ అయితే ఇవ్వలేదు. కాబట్టి జూలై మంత్ వదిలేసి కనీసం 60 నుండి 70 రోజులు పైన ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఎగ్జాక్ట్లీగా మనకి ఇక్కడ ఎన్ని రోజులు ఉంటుందంటే 100%గా చెప్పాలంటే 111 రోజులు అయితే ఖచ్చితంగా టైం ఉంటుంది. ఓకేనా? మరి ఎక్స్పెక్టెడ్ ఎగ్జామ్ వచ్చేసి అక్టోబర్ 26 నుండి 31 వరకు, 31 ఈ యొక్క తేదీ మధ్యలో మనకు ఈ యొక్క గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ అనేది జరిగే అవకాశం ఉంటుంది. నేను ఇందులో మీకు ఒక ప్రిపరేషన్ ప్లాన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నేను కూడా ఇదే ప్లాన్ పాటిస్తున్నాను. ఈ ప్లాన్ మీకు నచ్చితే పాటించండి, ఖచ్చితంగా నచ్చుద్ది. స్కిప్ చేయకుండా కంటిన్యూగా అంటే టోటల్ పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. స్కిప్ చేసినట్లయితే అక్కడక్కడ కొన్ని ఇంపార్టెంట్ ఈ యొక్క మీ యొక్క రూల్స్ అనేవి, కొన్ని సూచనలు అనేవి మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనండి? మరి సబ్జెక్టు, టైమింగు, ప్లాన్. ఓకేనండి? రీడింగ్ టైము, సబ్జెక్టు. ఓకేనా? అదేవిధంగా మనం దీనికంటే ముందు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, ఈ ప్లాన్ పాటిస్తే 100% సక్సెస్ అవుతాం. 100% ఎఫెక్ట్ పెట్టి చదవండి, బెస్ట్ రిజల్ట్ అయితే మీరు చూస్తారు. పైన పైన అయితే మాత్రం చదవద్దు, సరిపోదు. ఎందుకంటే పైన పైన చదివితే సరిపోదు. ఫుల్ ఫోకస్ పెట్టండి, ఎఫెక్ట్ పెట్టండి, డీప్గా డెప్త్గా చదవండి. ఓకేనా? ఫ్రెండ్స్, పార్టీస్, మ్యారేజెస్ అవన్నీ వదులుకోవాలి. ఇప్పుడు కష్టపడితేనే రేపు సుఖంగా ఉండేది అనేది మాత్రమైతే మర్చిపోవద్దు. దయచేసి చెప్తున్నాను, ఇప్పుడు కష్టపడ్డ వాళ్ళు రేపు సుఖపడేది. ఇప్పుడు సుఖపడ్డ వాళ్ళు సమయం ఎంత ఉన్నా కూడా సుఖపడే వాళ్ళు రేపు కష్టపడాల్సి వస్తుంది. జీవితంలో ఏది ఇస్తే అది తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే కష్టపడతారో రేపు అది మన అనుగుణంగా, మనకు అనుకూలంగా, మనం ఎట్లా చెప్తే అలా వింటుంది లైఫ్ అనేది. ఓకేనా? చూసినట్లయితే ముందుగా రీడింగ్ టైం చూసినట్లయితే ఒక్కొక్కరు ఒక్కొక్క టైంకి వేకప్ అనేది ఉంటుంది. కాబట్టి నేను అందరికీ ఉపయోగపడేది, అందరికీ సమయానికి లేచే విధంగా ఈ యొక్క రీడింగ్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓవర్గా అనిపిస్తే మీరు కొంచెం లేట్ అయినా పర్లేదండి, లేవచ్చు 5కైనా. ఓకేనా? కనీసం మినిమం అనేది ఈ యొక్క టైం అనేది పాటిస్తేనే మనము ఎర్లీ మార్నింగ్ ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి 4:30 నుండి 7:30 వరకు మధ్యలో మీరు బ్రేక్ఫాస్ట్ కావచ్చు, ఏదైనా మీకు ఇంపార్టెంట్ వర్క్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా వదిలేసి నేను ఒకటే చెప్తున్నాను, ఈ యొక్క టైమింగ్లో మీరు చదవాల్సిన సబ్జెక్టు కంప్లీట్ చేయాలి. ఓకేనా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ యొక్క టైమింగ్లో మధ్యలో బ్రేక్ఫాస్ట్కి ఏది, లంచ్కి ఏది అని అనుకోవచ్చు. నేను ఒకటే చెప్తున్నాను, ఆ యొక్క టైమింగ్ ఒక్కొక్కరు ఒక్కొక్క టైమింగ్ అనేది లంచ్ చేయడం జరుగుతుంది, బ్రేక్ఫాస్ట్ చేయడం జరుగుతుంది, ఏమైనా వర్క్స్ అనేవి పర్సనల్ వర్క్ ఉంటాయి. కాబట్టి ఆ టైమింగ్ నేను మినహాయించి నేను ఈ టైం ఇస్తున్నాను. ఈ టైమింగ్లో ఏ వర్క్ ఉన్నా కూడా మీరు కంప్లీట్ చేసుకొని మీరు ఈ యొక్క టైమింగ్ ప్రకారం ఈ యొక్క సబ్జెక్ట్ని కంప్లీట్ చేసుకోవాలి. ఓకేనా? క్లియర్ కదా? చూసినట్లయితే 4:30 నుండి 7:30 వరకు ఏపీ హిస్టరీ చూసుకోండి. ఓకేనా? ఆల్రెడీ చదివే ఉంటారు పేపర్ 1, అయినా కూడా నెగ్లెక్ట్ చేయకుండా, ఎందుకంటే స్కోరింగ్ పేపర్ అదే కాబట్టి, పేపర్ 1 కాబట్టి దీంట్లోనే 65+ వచ్చే విధంగా స్కోర్ చేయండి, చేసుకునే విధంగా చదవండి. నెక్స్ట్ 7:30 నుండి 11:30 వరకు పాలిటీ చూసుకోండి. ఓకేనా? ఇక్కడికి వచ్చేసి మనకు ఇక్కడ 3 అవర్స్ వస్తుంది, ఇక్కడ వచ్చేసి మనకు 4 అవర్స్ వస్తుంది. మరి ఎందుకు దీన్ని 4 అవర్స్ అంటే మనకి ఎక్కువ మ్యాటర్ అనేది ఎక్కువ యొక్క సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి ఏపీ హిస్టరీ కొద్దిగా సులభంగానే ఉంటుంది కాబట్టి దీనికి 4 అవర్స్, దీనికి 3 అవర్స్ అని కేటాయించడం జరిగింది. ఈ యొక్క టైమింగ్లో ఈ సబ్జెక్ట్స్ కంప్లీట్ చేసుకోవాలి. ఇది పేపర్ 1కి సంబంధించి. మరి పేపర్ 2లో ఏంటంటే ఇక్కడ నేను 2 సెషన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క టైమింగ్స్ అనేవి 11:30 నుండి 1:30 వరకు ఒకటి, ఓకేనా? 1:30 నుండి 2:30 వరకు లంచ్ టైం అండి నేను ఇవ్వడం జరిగింది. ఇక్కడ 1:30 నుండి 2:30 వరకు లంచ్ టైం ఇవ్వడం జరిగింది. 2:30 నుండి మళ్ళీ 5:30 వరకు, ఈ రెండు కూడా 11:30 నుండి 1:30, 2:30 నుండి 5:30, ఈ రెండు టైమింగ్స్ కూడా, ఈ యొక్క రెండు సెషన్స్ కూడా మనకు ఎకానమీకి సంబంధించి, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి. అంటే మీరు మెయిన్గా వీటిని ఫాలో అవుతూ ఈ యొక్క టైమింగ్లో మీకు నచ్చిన సబ్జెక్ట్ ఏదైనా ఒకటి, అంటే మీరు ఏది ఈజీగా ఉంది, ఏది కష్టంగా ఉంది అది మీకు తెలుసు కాబట్టి ఆ యొక్క సబ్జెక్ట్ను మీరు ఇక్కడ చదివే ప్రయత్నం చేయండి. ఈ రెండు సెషన్స్ కూడా ఈ రెండు సబ్జెక్ట్కి సంబంధించింది. మీకు ఏది ఇష్టమో దాన్ని మీరు ఇక్కడ ముందుగా, ఏది కష్టమో దాన్ని మీరు ఇక్కడ చదివే ప్రయత్నం చేయండి. ఓకేనా? మరి చివరిగా 6:30 నుండి 10:30కి ఈ టైమింగ్ మధ్యలో మీరు కరెంట్ అఫైర్స్ చదివే ప్రయత్నం చేయండి. ఓకేనా? 6:30 నుండి 10:30 ఈ మధ్యలో. ఎందుకు కరెంట్ అఫైర్స్ అంటే మనకు ఎందుకు కరెంట్ అఫైర్స్ దీంట్లో లేదు కదా అనుకోవచ్చు. కాబట్టి నేను కూడా చెప్తున్నాను, polity, economy, science and technology ఈ మూడు సబ్జెక్టులకు సంబంధించి కరెంట్ పాలిటీ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే వాటిని ద్వారానే వాటిని బేస్ చేసుకుని ఎక్కువ ప్రశ్నలు రావడం జరుగుతుంది. కాబట్టి కరెంట్ అఫైర్స్కి సంబంధించి మీకు ఆల్రెడీ చెప్పాను, ఏదైనా ఒక మ్యాగజైన్ చదవండి, న్యూస్ పేపర్స్ చదవండి, సరిపోతుంది. ఓకేనా? 6:30 నుండి 10:30 వరకు వాటికే పూర్తిగా వాటికే కేటాయిస్తే చాలా చాలా బెస్ట్ స్కోర్ అయితే మీరు చూస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క టైమింగు, సబ్జెక్టు ఏ టైమింగ్లో ఏం సబ్జెక్ట్ చదవాలి అనేది మీకు క్లియర్గా నేను ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం ఖచ్చితంగా మీరు ఫాలో అయితే 100%గా మీరు సక్సెస్ అయి తీరుతారు. ఓకేనా? ఇప్పుడు మెయిన్గా మన టార్గెట్ టాప్ స్కోర్ ఎంత ఉండాలి అంటే పేపర్ 1 ఎంత ఉండాలి, పేపర్ 2 ఎంత ఉండాలి, చాలామంది అభ్యర్థులకి సందేహం ఉంటుంది. కాబట్టి ఎక్స్పెక్టెడ్గా నా యొక్క అంచనా ప్రకారం నేను చెప్తున్నాను, ఒకసారి చూసుకోండి.
టార్గెట్ స్కోర్ వచ్చేసి పేపర్ 1 వచ్చేసి ఏపీ హిస్టరీ 65 ఉండాలి. Paper 2 sorry session part B వచ్చేసి 60 ఉండాలి. అంటే పేపర్ 1లో polity, AP history, polity, AP history 65 60 target score ఉండాలి. పేపర్ 2లో ఎకానమీ 45, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ 55, అంటే టోటల్గా 100. పేపర్ 1 125, పేపర్ 2 100, అంటే టోటల్గా 225 మార్క్స్ కానీ మీరు చేయగలిగినట్లయితే అంటే ఈ యొక్క స్కోర్కి వచ్చేసి 75% అండి స్కోర్ ఇది. కాబట్టి ఎక్కువ స్కోరే వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మెయిన్గా నార్మల్గా ఒక అభ్యర్థికి ఉండవలసిన స్కోర్ ఎంత ఉండాలంటే యావరేజ్గా చూసుకున్నా కూడా 205 నుండి 215, అంటే 215 ఈ మధ్యలో స్కోర్ ఉన్నా కూడా సరిపోతుంది. జాబ్ రావడానికి సేఫ్ స్కోరు 205 నుండి 215 మధ్యలో ఉంటే సేఫ్ స్కోరు. మరి పేపర్ ఎలా ఉంటే మోడరేట్గా ఉంటే, నేను మళ్ళీ మళ్ళీ ముందే చెప్తున్నాను, మళ్ళీ కామెంట్లో పేపర్ ఈజీగా ఇస్తే పేపర్ టఫ్గా ఇస్తే పెట్టొద్దు. పేపర్ మోడరేట్గా అంటే మీడియం ఉంటేనేమో ఈ విధంగా ఉంటుంది. ఓకేనండి, కట్ ఆఫ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బెస్ట్ స్కోర్ ఈ విధంగా చేస్తే మంచిదండి. టార్గెట్ ఈ విధంగా ఉండాలి సబ్జెక్ట్ వైజ్గా. ఓకేనా? ఒకవేళ టఫ్గా వస్తే తగ్గుతుంది, అందరికీ తగ్గుతుంది, కట్ ఆఫ్ కూడా తగ్గుతుంది, నో ప్రాబ్లం. ఓకేనా? పేపర్ ఈజీగా ఇస్తే పెరుగుతుంది. అప్పుడు మనం కూడా చదువుతాం కాబట్టి డెప్త్గా ఇంకా ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. ఇదైతే మాత్రం మర్చిపోవద్దు. ఎక్స్పెక్టెడ్ ఎగ్జామ్ అయితే అక్టోబర్ 26 నుండి 31 మధ్యలో 100% ప్లాన్ పాటించండి, ఎఫెక్ట్ పెట్టండి. అదేవిధంగా ఫ్రెండ్స్, పార్టీస్, మ్యారేజెస్ ఇవన్నీ కూడా పైశాచిక ఆనందాలు అయితే మీరు వదులుకోవాలి. వదులుకున్నప్పుడే మీరు కష్టపడితేనే మీరు రేపు సుఖపడేది. ఇదైతే మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ కామెంట్స్లో వచ్చిన ప్రశ్నల ఆధారంగా మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది friends, thank you so much to all.